ఏమండి వివాహమా? ఇంతకీ ఎవడి భార్య ఎవడి భర్తరా అందులో? ఇద్దరు మగ వెధవలు కదరా మీరిద్దరును. మరి మీకు సిగ్గు ఉందా మీకు? ఇలాంటి దౌర్భాగ్యులు, నీచులు ఈరోజు విదేశాలనే కాదండి, ఈ దేశంలో కూడా తగలడ్డారు. వదిలేయాలి, సహించకూడదు. దేవుడు ఎందుకు ప్రపంచాన్ని ఒకరోజు నీట ముంచాడో తెలుసా? జీవరాశిని వదలలేదు జలప్రళయం ద్వారా. ఎందుకండి చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎందుకు నరహ సంహారం చేశాడో తెలుసా? చిన్నపిల్లలు మంచోళ్ళని కాదు, సమాజంలో చెడిపోయిన తల్లిదండ్రులు ఉన్నంత కాలం వాళ్ళ గర్భాన పుట్టిన పిల్లలు మంచోళ్ళ కారండి, మంచోళ్ళుగా ఉండరండి, ఉండలేరండి. ఏ జంతువుల్లోనైనా లేని నీచపు క్రియ కనీసం జంతువుల్లో లేదండి. మరి మనిషిని చెప్పుకుంటున్నావే, సిగ్గుందా? దాన్ని ప్రోత్సహించే దేశాన్ని ఏమనాలి? దాన్ని అంగీకరించే ప్రభుత్వాలను ఏమనాలి? దాన్ని చట్టబద్ధం చేసిన చట్టాలను ఏమనాలి చెప్పండి? తప్పు చేస్తుంది ఈ సమాజం. కారణం వాడికి లేదు దేవుని గూర్చిన జ్ఞానం. ప్రపంచ దేశాలకు దేవుని గూర్చిన జ్ఞానం లేదు, ప్రపంచ ప్రభుత్వాలకు దేవుని గూర్చిన జ్ఞానం లేదు, చట్టాలను చేస్తున్న చట్ట సభలకు లేదు దేవుని గూర్చిన జ్ఞానం. ఈరోజు మన దేశంలో కూడా అంగీకరించలేదా? ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోండి పర్లేదు, మాకేం అభ్యంతరం లేదు. ఇద్దరు మగాళ్ళు పెళ్లి చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఎవడిచ్చాడురా నీకు అధికారం? నీ చట్టానికి మీద దేవుని చట్టం అనేది ఒకటి ఉంది. భయం ఉందా ఈ సమాజానికి? దేవుడంటే ఉంటాది. ఎప్పుడుంటో తెలుసా? దేవుని గురించిన జ్ఞానము వాళ్ళ మనస్సులో ఉంటే ఉంటుందండి. దేవుని ఉగ్రత రాకముందే మారండి, దేవుని గురించిన జ్ఞానాన్ని వినండి, నేర్చుకోండి.